హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము ఒక ఎంపీ అభ్యర్థి లోక్సభకు రాజ్యసభకు పోటీ చేసినప్పుడు గెలిచిన తర్వాత తన ఇష్టాన్ని తెలపకపోతే అది ఎట్లా ఉంటుంది, దాని పరిణామాలు అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ది, లోక్సభ రాజ్యసభ రెండింటికి గెలిచి పది రోజుల్లో ఇష్టం తెలుపకపోతే రాజ్యసభ సీటు రద్దవుతుంది. అంటే రెండింటికి పోటీ చేసి గెలిచిన తర్వాత ఏ విషయము చెప్పకపోతే రాజ్యసభ సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది, లోక్సభ సీటు ఉంటుంది. అంటే రెండు క్యాన్సిల్ కావు, లోక్సభ సీటు ఉంటుంది. రెండవది, ఒక సభలో ఉండి మరొక సభకు పోటీ చేసి గెలిస్తే గెలిచిన తర్వాత పది రోజుల్లో ఇష్టాన్ని తెలపకపోతే మొదటి ఏ సభలో సభ్యత్వం ఉందో అది కోల్పోతాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి లోక్సభలో రాజ్యసభలో ఉండి లోక్సభకు పోటీ చేసి గెలిస్తే పది రోజులలో ఏమీ తెలపకపోతే తన మొదట అంటే అంటే రాజ్యసభలో ఉన్న సభ్యత్వం కోల్పోయి ఓన్లీ లోక్సభ సభ్యత్వం మాత్రం ఉంటుంది. అది దాని మీనింగు. మూడవది, ఒక అభ్యర్థి రెండు లోక్సభ స్థానాలకు లేదా రెండు రాజ్యసభ స్థానాలకు పోటీ చేసి గెలిస్తే, లోక్సభ లేదా రాజ్యసభ కాదు, రెండు లోక్సభ స్థానాలు లేదంటే రెండు రాజ్యసభ స్థానాలకు పోటీ చేసి గెలిస్తే పది రోజుల్లో తన ఇష్టాన్ని తెలపకపోతే రెండు స్థానాల్లో సీట్లు అనేది రద్దు అయిపోతాయి. అంటే లోక్సభ ఎంపీగా ఉండడు, రాజ్యసభ ఎంపీగా ఉండడు, రెండు క్యాన్సిల్ అయిపోతాయి. ఇవి కొంచెం సిమిలర్గా ఉన్నాయని ఒక దగ్గర రాయడం జరిగింది, గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మీకు ఒక క్వశ్చన్, పది రోజుల్లో ఇష్టాన్ని తెలపకపోతే, అన్నిట్లలో పది రోజుల్లో ఇష్టాన్ని తెలపకపోతే అన్నాము, ఆ ఇష్టాన్ని ఎవరికి తెలపాలా? మీకు ఈ క్వశ్చన్ ఇది కామెంట్లో చెప్పండి. రాష్ట్రపతికా, ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషనర్కా, లేదంటే పార్లమెంట్కా, ఎవరికి ఎవరికి తెలపాలనేది మీరు ఆన్సర్ చేయండి. పైన ఒకటి ఒక చిన్నది బిట్ ఉంది, అది కూడా చూడండి. పార్లమెంట్ స్వతహాగా ఏర్పాటు చేసుకున్న ప్రక్రియలు ఈ మూడు, జీరో అవర్ నైన్టీన్ సిక్స్టీ టూలో, సావధాన తీర్మానం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో, విశ్వాస తీర్మానం, ఈ మూడు అనేది పార్లమెంట్ స్వతహాగా సాంప్రదాయ ప్రకారం అట్లా వచ్చింది. అవి అవి వాటంట వాటంతట అవే ఏర్పాటు చేసుకున్నాయి. కానీ మన nineteen fifty six nineteen fifty January twenty six నాడు ఆమోదించబడిన రాజ్యాంగంలో ఇవి లేవు. ఇవి స్వతహాగా పార్లమెంట్ అనేది ఏర్పాటు చేసుకుంది. Thank you for watching this video. Please subscribe, like, share. మీరు మీకున్న వాట్సాప్ గ్రూపులలో ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.